ఈ చౌరస్తా దగ్గరికి స్ట్రైట్ వెళ్తే, రైట్ సైడ్కి వెళ్తే PNR colony అంటారు. వెళ్తే మనం BHEL చౌరస్తా దగ్గరికి, చందనగర్కి రోడ్డు అనమాట ఇది. వెనకాల బ్యాక్ సైడ్, లెఫ్ట్ సైడ్ అటు PNR colony. పట్టుకో. వచ్చాం ఇప్పుడు. ఇక్కడే సాయిబాబా గుడి ఉంది. ఇక్కడ అరౌండ్ చుట్టుపక్కలంతా హౌసెస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ న్యూ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అట్లాగే ఇక్కడ ఫిష్ కూడా ఇక్కడ సేల్ చేస్తారు. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే, 1 కిలోమీటర్ దూరం వెళ్తే లెఫ్ట్ సైడ్ ఈ రోడ్డు ద్వారా వెళ్తే కిందకి వెళ్ళిపోతే ఫిష్ కూడా వస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇక్కడ పిల్లల ప్లే గ్రౌండ్స్. ఇది వచ్చి అమీన్పూర్ గ్రామము. మనం ప్రజెంట్ అమీన్పూర్ దగ్గర ఉన్నాము. ఇంతకుముందు ఇక్కడ ఇది ఒక విలేజ్, ఇప్పుడు ఇది ఒకటి వచ్చి ఒక చిన్న మలేషియా వెళ్ళే అయిపోయింది, మలేషియా టౌన్షిప్ వెళ్ళే మొత్తం. ఇవే. Thank you so much అందరికీ వీడియో చేసినందుకు. Okay, bye. Please watch my channel.
750 రూపాయలు కొట్టాడు బాబు. గుంటూరు దగ్గర ఏ ఊరు?
తెనాలి.
300 ప్లస్ అదొక 700, 450.
ఈ చూశారు కదా, ఇక్కడ చేపలు వచ్చి ఈ వల్ల పెట్టారు.
750.
మనకి బొచ్చులు కావాలి వచ్చినాయి, దాంట్లో లేవన్నాడు. అంటే మనం వెతుకుదామని వెళ్ళాను లోపల. వెతుకుతుంటే రెండు తగిలినాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఈ ఇంకా పట్టేవాళ్ళు రాలేదన్నారు వాళ్ళు. అయిపోయి అతనికైనా తెలియదు అంటున్నాడు. మనం సరే ఉందో లేదో చూద్దాం బొచ్చు అనేది అని నేను కూడా ట్రై చేశాను. మనకు లక్గా ఒకటి దొరికింది. కూడా చిన్న చిన్నవి ఉన్నాయి దీంట్లో కొన్ని. ఇవి మళ్ళీ మళ్ళీ దాంట్లో పోతాయని పైన పెట్టాను.
పోతే సార్, పోతే ఇంకా పడిపోతాయి.
చెరువు చాలా పెద్దది, లోతైంది ఇది, చాలా డేంజర్గా ఉండాలి. అందులో వర్షాకాలం కదా. అక్కడ సాయిబాబా గుడి దగ్గర అయితే చాలా లోతు ఉందంటారు వెనకాల ఫస్ట్
ఆంధ్రాలో ఏ ఊరు?
అది గుంటూరు.
చూపించిన దగ్గర అయితే.
గుంటూరా? అదే 1.8.
ఆఖరికి ఒకటి దొరికింది మనకి.
1.7.
ఒకటి దొరికితే అది బొచ్చులో ఎన్ని దాంట్లో నుంచి తీసేసాము. అది అతనికైనా తెలియట్లేదు. దాంట్లో ఎత్తుకాడు కానీ లేదన్నాడు ఫస్ట్. లాస్ట్లో మళ్ళీ నేను ఎత్తుకుంటానండి, మేము చూస్తాము, ఉంటే ఉంటుంది లేకపోతే లేదని నేను చెప్పాను.
అన్న బయట వచ్చాను.
ఆఖరికి మనకి బొచ్చ అనేది, చేప బొచ్చ అనేది తగిలింది. మళ్ళీ దాన్ని తీసుకుని వెళ్ళి మనమే తీసుకుని వెళ్తే కటింగ్ చేస్తారు వాళ్ళు. కేజీకి వచ్చి 20 రూపాయలు తీసుకుంటారు.
6.
వీటిలో ఎన్నో రకాలు ఉన్నాయి లోపల.
ఒకటి.
కొరమేలని, బంగారు తీగని, బొచ్చులని అనేవి చాలా ఉన్నాయి.
ఆ దగ్గరకు ఇది
ప్లీజ్ లైక్ షేర్ అండి మన ఛానల్ని.
జత చేస్తుంది.
Thank you so much అండి. వీడియోలోకి వెళ్దామండి.
ఎంతైంది?
ఎనీవే ఒకటి దొరికిందిరా మనకి ఆఖరికి ఫైనల్గా, చాలా సంతోషం. బాగా ఎన్ని పడిపోతున్నాయి, మళ్ళీ బయట పడిపోతాయి, మళ్ళీ వాళ్ళు కోపడతారు కదా.
బయట పడదు.
సుమారు 4 లక్షల దాకా జరుగుతాయి అంట వ్యాపారం. ఇతను డ్రైనేజ్ ఓకే. మన చేతిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఉన్నాయండి ఇక్కడ, ఎన్నో రకరకాలు ఉన్నాయి.
ట్రే పట్టుకురా, ట్రే పట్టుకురా.
రొటీన్గా మనం వాడేది తింటాం కానీ కొత్త టాయిలెట్ మీద ప్రయోగం చేస్తే మళ్ళీ ఎట్లా ఉండదని చేయలేదు.
రెండు తీసుకుందా అన్న kilo.
Anyway thank you for watching video. చూడండి, సబ్స్క్రైబ్ చేయకుండా కట్ చేయకుండా. Thank you so much. Welcome.
సరే సరే, వేసాను సార్, వేసాను వేసాను.
అయిందా?
నీళ్ళు కట్టుకోవచ్చు.
కొంచెం కొంచెం పులుసుకి ఫ్రైకిలే సన్న ముక్క గొయ్యి.
రోగుండే రోగుండే.
తగ్గించు.
ఫోటో తీసుకుంటారా? చెట్టు బాటలు అయ్యే.
లైట్ పోయింది.
ఈ చేపల్లో కేజీకి 20 రూపాయలు తీసుకుంటారు చేసినందుకు. మనకి పెద్ద ముక్కలు అంటే పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు అంటే చిన్న ముక్కలుగా కోస్తారు. వీళ్ళు ఎప్పుడు ఇక్కడే స్టే ఉంటా ఉంటారు. ఎవరు ఏ టైం వెళ్ళినా కానీ ఈ అమీన్పూర్ చెరువు దగ్గర మనకి చేపలు దొరుకుతాయి. ఇలాగే చాలామంది చేయించుకుంటూ ఉంటారు. శుభ్రంగా కూడా చేస్తున్నారు. నీళ్లు వాటర్ కూడా ఉన్నాయి కాబట్టి శుభ్రంగా చేస్తున్నారు. మనం చెబితే ఇంకా శుభ్రంగా చేస్తారు. వీళ్ళందరూ ఇక అయిపోయినాయి, తీసుకుని మనం మెల్లగా బయలుదేరుతాము. చూశారు కదా, ఇక్కడ చేప అనే ఫిష్ అనేది ఎప్పుడు 24 గంటలు దొరుకుతానంటే డే టైంలో. రేట్ వచ్చి కేజీ వచ్చి 180 రూపాయల దాకా ఉంటుంది. మినిమం వచ్చి 2 కిలోలు కాడి నుంచి ఉన్నాయి చేపలు. కేజీన్నర పైన ఉన్నాయి. చిన్న చిన్నవి తక్కువ ఉన్నాయి, పడతలేదు. అందులో ఈ వాటర్ కూడా ఎక్కువ వచ్చినాయి, వర్షాకాలం కదా ఇదంతా. ఈరోజు పబ్లిక్ కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి మనకి సరిపోయింది. నిన్న సండే కాబట్టి ఒక రోజుకు వచ్చి 4 లక్షలు 5 లక్షలు బేరం అమ్ముతారంట ఇక్కడ సండే రోజు కానీ ఏదైనా మిగతా ఏదైనా ఫంక్షన్ ఎలాంటివి వచ్చినప్పుడు. Anyway, thank you so much. Video చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much. Please subscribe. Thank you so much.